హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇదైతే మేమైతే ఫెస్టివల్కి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడైతే మేమైతే చెక్కగారెలు అయితే చేసుకున్నాము. ఎలా చేసుకోవాలి అనేది ఫుల్ వీడియో అయితే మన ఫుల్ ప్రాసెస్ అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. మేమైతే వన్ కేజీ అయితే వరిపిండి అయితే తీసుకున్నాము. అందులోకి అయితే పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. అలాగే కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు అయితే పేస్ట్ అయితే చేసుకొని ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే డాల్డా కూడా వేసుకున్నామండి. డాల్డా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ముద్ద చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే మా అక్క అయితే కలుపుతుంది. డాల్డా ప్లేస్లో బటర్ కూడా యూజ్ చేయొచ్చండి. బటర్ యూజ్ చేస్తే మనకి chekkalu అనేవి చాలా క్రిస్పీగా గుల్లగా అయితే వస్తాయి, చాలా బాగుంటాయండి. మా దగ్గర బటర్ లేదని అయితే మేమైతే డాల్డా అయితే వేసాము. డాల్డా వేసుకొని కొంచెం లైట్గా వంట సోడా వేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు. ఎక్కువగా వంట సోడా వేస్తే మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది. లైట్గా వంట సోడా వేసుకోవాలి. నూనెకి వచ్చిన ప్యాకెట్స్ని అయితే ఇలాగైతే కట్ చేసుకున్నామండి. కట్ చేసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని పూరీ ప్లస్ మీద పెట్టుకుని అయితే చిన్న చిన్న అప్పాలలాగా అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే నేనే చేస్తున్నానండి అప్పాలు అయితే. ఇవి అప్పాలు చేసుకుని ఆయిల్ అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చెక్కగారెలు చేయడానికి అయితే ఇద్దరు మనుషులు అయితే ఉండాలండి. ఒకళ్ళైతే అప్పాలు చేస్తూ ఉంటే మరొకళ్ళు అప్పాలు తీసి ఆయిల్లో వేయడానికి, డీప్ ఫ్రై చేయడానికి అయితే ఉండాలి. ఇక్కడ మా అక్క నేను కలిసి అయితే అప్పాలు అయితే చేస్తున్నాము. నేనైతే అప్పాలు అయితే నేను చేస్తున్నాను. మా అక్క అయితే ఆయిల్లో ఫ్రై చేస్తుంది. ఇలా ఇవి చేసుకుంటూ మాకైతే కొంచెం వన్ అవర్ పైనే పట్టిందండి ఇవి chekkalu చేసేసరికి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి.
ఎంతో టేస్టీ అయినా క్రిస్పీగా ఉండే చెక్క గారెలు అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నిజంగా చెప్తున్నాను, చెక్కగారెలు అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. నా వీడియో చూసి ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.